ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత సప్తమోధ్యాయః విజ్ఞానయోగః.
శ్రీ భగవానువాచ.
మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్ మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. ఆ ఆ ఆ ఆ
ఓ పార్థ, నాయందు ఆసక్తి కలిగిన మనస్సు కలవాడవై నన్నే ఆశ్రయించి యోగసిద్ధికి ప్రయత్నించుచున్న నీవు నిస్సంశయముగా సమగ్రముగా నన్ను తెలుసుకొను మార్గమును చెప్పుచున్నాను వినుము.
జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే.
ఆచరణీయమైన జ్ఞానమును, అనుభవపూర్వకమైన విజ్ఞానమును ఇప్పుడు నీకు సంపూర్ణముగా చెప్పుచున్నాను. ఈ జ్ఞాన విజ్ఞానములను తెలుసుకొన్నచో ఇంకా తెలుసుకొనదగినది ఏదీ మిగిలియుండదు.
మనుష్యాణాం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్ మాం వేత్తి తత్వతః.
వేలాది మనుష్యులలో ఒకడు మాత్రమే నన్ను సాక్షాత్కరించుకొనుటకు ప్రయత్నించును. ఆ విధముగా ప్రయత్నించు వేలాది సాధకులలోను దృఢమైన దీక్షతో ఒకడు మాత్రమే నన్ను యథార్థముగా దర్శించును.